హాయ్ ఫ్రెండ్స్, నిన్న పద్యాలు నేర్చుకుందామని చెప్పాను కదా. ఈరోజు మీకు ఒక కొత్త పద్యం నేర్పిస్తాను. సరే రండి చూద్దాం. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. అంటే అర్థం ఏంటంటే ఉప్పు కర్పూరం చూడడానికి రంగు ఒకేలా తెల్లగా కనిపిస్తాయి, కానీ వాటి రుచులు వేరుగా ఉంటాయి. అంటే ఉప్పు పౌడర్లా ఉండి దాని రుచి ఉప్పగా ఉంటుంది, కానీ కర్పూరం గట్టిగా మనం తింటే ఘాటుగా ఉంటుంది. కర్పూరం దేవుడికి హారతిస్తాం కదా అనుకుంటున్నారా? అది కాదు, పచ్చ కర్పూరం అని ఉంటుంది. అది మనం తినే స్వీట్స్లో ఇంకా రకరకాలుగా వాడతారు. అలాగే మనుషులంతా ఒకే విధంగా కనిపించినా అందులో మంచివారు వేరుగా అంటే మంచిగా మాట్లాడడం, నవ్వుతూ పలకరించడం, వేరే వారికి అంటే ఇంకో మనిషికి సహాయం చేయడం, ఇలాంటి మంచి పనులు చేసేవారన్నమాట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ కలుద్దాం.